Saringra.
చూసుకుని మరి ఏం చేస్తాం మేడం? ఎండమో పక్కనే జ్యోతిర్మయి కాలేజ్ పక్కన. నువ్వు ఏజేలో ఉండేవాడు, కేజీకి వచ్చావు. కేజీ దగ్గర నుంచి అన్ని అడుగుతున్నావు.
ఏజే.
ఇవి కూడా తొందరగా ఫస్ట్, థర్డ్.
వచ్చేస్తాయి ఇంకా. సీక్వెన్స్గా ఉంటాయి రిజల్ట్స్. అక్కడ టచ్ అయితే ఇక్కడ వస్తుంది మన.
Fifth semester.
కూడా ఇచ్చేసినాం మేడం, ఏవి పెండింగ్ లేదు.
ఏమి ఇవ్వలేదు.
సెకండ్ ఇచ్చినాం.
అది
రెడీ ఉంది, రెడీ ఉంది అంతే. కాదు మేడం, రెడీ ఉంది.
అబద్ధాలు ఎక్కువ చెప్తున్నారు.
ఉన్నాయా?
ఉన్నాయి, ఉన్నాయి.
అయిపోయింది.
ఉన్నాయి.
ఈరోజు SK University affiliated colleges under graduate course result announce చేస్తున్నాము. Fifth semester examinations in BSc, BCom, BA, BBA, BCA, ఈ అన్ని సబ్జెక్ట్స్లోని ఫిఫ్త్ సెమిస్టర్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాము. Pass percentages 80% in BSc, 76% in BCom, 71% in BA, BBA 74% and BCA highest 83%గా register అయి ఉంది. ఇంకా ఎగ్జామ్ రిజల్ట్ ఇవ్వడం కొద్దిగా ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల, మనకు మ్యాన్ పవర్ కొద్దిగా తక్కువగా ఉండడం వల్ల, తర్వాత కొన్ని హాలిడేస్ కూడా ఈ మధ్య ఎక్కువగా వచ్చినాయి, కొద్దిగా వర్క్ సఫర్ అయింది. మార్నింగ్ సెషన్ ఉంది ఎండల వల్ల. సో అందువల్ల కొద్దిగా ఆలస్యం అయింది. But May 10th to 12th లోపల all results including mega supplementary ఇచ్చేస్తాము. దాని గురించి మరి
నేను Doctor C Lokesh, Controller of Examinations. ఈరోజు మేము ఫిఫ్త్ సెమిస్టర్ రిజల్ట్ ప్రకటించినాము. అందులో ఆల్మోస్ట్ ఆల్ 83% పాస్ అయినారు అన్ని కోర్సెస్లో.
ఈ రిజల్ట్స్ కొంత ఆలస్యం జరిగింది. ఆలస్యానికి కారణం ఏమంటే సాంకేతిక కారణాలు అయితేనేమి, మ్యాన్ పవర్ తక్కువగా ఉండడం వల్ల, రెండోది ఈ టీచింగ్ ఫ్యాకల్టీ కూడా ఇన్ టైంలో వచ్చి వాల్యుయేషన్ చేయకపోవడం వల్ల ఈ ఆలస్యమైంది. ఇంకా రాబోయే రిజల్ట్స్ అన్నీ విత్ ఇన్ the 15th మేము will declare.
ఇక సార్, ఇంకా 1, 3 సెమిస్టర్స్ కూడా అవి ఉన్నాయి.
1, 3 కూడా నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసినాము. మెగా సప్లిమెంటరీ కూడా ఇచ్చేస్తాము.
మెగా సప్లిమెంటరీ కూడా లేట్ అవుతుంది అంటున్నారు కదా సార్.
అవి కూడా తొందరలో ఇచ్చేసి మొత్తము 15th అంతా కంప్లీట్ చేస్తాం. మా దగ్గర ఏ రిజల్ట్స్ పెండింగ్ లేకుండా చూస్తాం.
విద్యాలయానికి సంబంధించి ఈరోజు ఫిఫ్త్ సెమిస్టర్ యూజీ రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. అందులో చాలామంది ఎక్కువగా పాస్ అవ్వడం చాలా ఆనందదాయకమైన విషయం. అదేవిధంగా ఇంక ఇవ్వాల్సినటువంటి రాబోయే 10 రోజుల్లోనూ we will announce first and third semester including mega supplementary. So సాధ్యమైనంతవరకు ఈసారి లేట్ అవడానికి కారణాలు లేకపోలేదు, సాంకేతిక కారణాలే కాకుండా మేము ఇచ్చిన గడువు లోపల మరి వాల్యుయేషన్ చేయడానికి ఎగ్జామినేషన్స్ అనుకున్న టైంకి రాకపోవడం కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా ఇక మీదట అట్లా జరగకుండా ఉండడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయమే ఎవరు దీని గురించి ఎక్కువగా స్పందించకుండా విత్ ఇన్ 10th లోపలే we will try our level best. Thank you.